Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. జనరల్గా మనం స్టాక్స్ అనేది బై చేస్తూ ఉంటాం కదా, ఒక చిన్న థీరీ అనేది ఉంది. ఈ యొక్క థీరీ యొక్క కాన్సెప్ట్ అనేది అర్థం చేసుకుంటే మనం ప్రతిసారి డిస్కౌంట్ అయినప్పుడు బై చేస్తే కూడా మంచిదా కాదా అనేది చాలా వరకు క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మార్కెట్ అనేది స్టార్ట్ అయింది అనుకుందాం. స్టార్ట్ అయినప్పుడు కొన్ని స్టాక్స్ పైకి వెళుతూ ఉంటాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే స్టాక్ అనుకుందాం. అదేవిధంగా కొన్ని స్టాక్స్ ఏంటంటే ఫ్లాట్గా ఉంటాయి ఆల్మోస్ట్, అంటే ఎక్కడ ఓపెన్ అయినాయో లేదు ఈ వారం కానీ ఈ మంత్ కానీ ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫ్లాట్ అంటాం. బట్ కొన్ని స్టాక్స్ ఏంటంటే కిందకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క పర్టికులర్ ఏ అనే స్టాకు మనం అబ్జర్వ్ చేస్తే పైకి వెళుతూ ఉంది. ఓకే, ప్రాబబ్లీ ఇది వీక్లీ కావచ్చు, మంత్లీ కావచ్చు, ఈవెన్ డైలీలు కావచ్చు. సో పైకి వెళుతుంది అంటే ఇది మనం పాజిటివ్గా తీసుకుంటాం. సింపుల్గా ఏంటంటే ఇక్కడ ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ అనేది యాడ్ అవుతుంది. ఓకే, సింపుల్. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ యాడ్ అవుతుందంటే చాలామంది దీని మీద బయింగ్ ఇంట్రెస్ట్ ఉంది, బై చేస్తూ ఉన్నారు క్యాష్ అనేది యూస్ చేసి. అండ్ సెకండ్ వచ్చేసరికి బి, దీంట్లో సెల్లింగ్ అనేది జరగట్లేదు, అట్లా అని బయింగ్ కూడా జరగట్లేదు అనమాట. ఓకే, సో ఏదైతే పోర్ట్ఫోలియోలో ఉన్నాయో స్టాక్స్ అనేది వాళ్ళు అలాగా హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ కొద్దిగా ఇట్లా సైడ్ వేస్లో ఉండొచ్చు, కొద్దిగా పైకి కిందకి, that is okay. ఇక సి అనే స్టాక్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ పర్టికులర్ స్టాక్లో ఏం జరుగుతుందంటే డెఫినెట్గా లోవర్లో క్రియేట్ చేసుకొని కిందకు వెళ్తుందంటే దీంట్లో సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఆల్రెడీ పోర్ట్ఫోలియో ఎవరైతే ఉన్నారో ప్రాబ్లీ వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. లేదా స్పెక్యులేషన్ సెల్లింగ్ అంటే షార్ట్ సెల్లింగ్ అంటాం కదా, మన దగ్గర లేకపోయినా మనం సెల్ చేయొచ్చు, ఎస్పెషల్లీ ఇంట్రాడేలో. సో ఎప్పుడైనా సరే ఈ మూడు కేటగిరీల్లో మనం A category, B category, C category అంటే పెరుగుతూ ఉన్నాయి, ఫ్లాట్గా ఉన్నాయి స్టాక్స్, అంటే కిందకు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఒకవేళ మనం షార్ట్ టర్మ్కి ప్లాన్ చేసుకుంటున్నాం అనుకోండి, అంటే లైక్ టూ డేస్కి, వన్ వన్ వీక్కి, వన్ మంత్కి, ఇటువంటి స్టాక్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి friends. It is very clear. ఎందుకంటే క్లియర్గా మనకి price action ఏం చెప్తుందంటే దీనిలో ఎగ్జిట్ అనేది జరుగుతున్నాం అని చెప్పేసి చెప్తూ ఉంది, అంటే సెల్లింగ్ అనేది జరుగుతుంది. సో ఎవరో స్మార్ట్ పీపుల్ అనేది ఎగ్జిట్ అవుతూ ఉంటే మనం బై చేయటం అనేది కరెక్ట్ కాదు, ఏది ఆ షార్ట్ టర్మ్ కోసం. అఫ్ కోర్స్ మనకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది, లాంగ్ టర్మ్ వ్యూతో మనం ఆ యొక్క పర్టికులర్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే this is the good option. ఎందుకంటే మంచి ప్రైస్లో స్టాక్ అనేది అవైలబుల్ ఉంది, that too fundamental good companies అంటే మనం బై అనేది చిన్నగా చేసుకోవచ్చు. దీన్ని మనం బై డిప్స్ అంటాం. ఓకే, బట్ మనం షార్ట్ టర్మ్ కోసం కన్నా ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటున్నామంటే ఇట్లాగా స్టాక్స్ అనేది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఏవైతే మూవ్ అవుతూ ఉన్నాయో వీటిల్లో మనం బ్రేక్అవుట్స్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. రెండవది వచ్చేసరికి ఇది ఒకటో మెథడ్ అనమాట. రెండవది వచ్చేసరికి మూవింగ్ యావరేజెస్కి దగ్గరగా వచ్చినప్పుడు కూడా మనం బై అనేది చేసుకోవచ్చు. సో ఎనీహౌ ఇక్కడ బేస్డ్ ఆన్ the breakouts లేదా మూవింగ్ యావరేజెస్ అనేది యూస్ చేసుకొని ఆ యొక్క పర్టికులర్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ప్యూర్గా ఏంటంటే ఇది మనకి ఆ షార్ట్ టర్మ్ కోసం అనమాట. ఓకే, సో ఇక థర్డ్ కేటగిరీలో ఏంటంటే మనం వెయిట్ అండ్ వాచ్. ఇక్కడ ఏం జరుగుతుందంటే లాంగ్ కన్సోలిడేషన్ అనేది తీసుకొని మార్కెట్ కండిషన్ బట్టి ఐదర్ అప్ సైడ్ అయినా స్ట్రాంగ్గా మూవ్ రావచ్చు, లేదు అంటే కూడా స్ట్రాంగ్గా డౌన్ సైడ్ అయినా సరే మూవ్ అనేది రావచ్చు. ఒకవేళ అప్ సైడ్ అనేది మూవ్ వచ్చిందంటే ఇక్కడ కన్సోలిడేషన్లో చాలామంది స్మార్ట్ పీపుల్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ని బై చేశారు లేదా అక్యుములేట్ చేశారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. లేదు ఇక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా కిందకి వెళ్ళిపోయింది అంటే దీని అర్థం ఏంటంటే స్మార్ట్ పీపుల్ ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పొజిషన్స్ అనేది చిన్నగా ఎగ్జిట్ అయ్యారు లేదా డిస్ట్రిబ్యూట్ చేశారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకని ఇక్కడ క్లారిటీగా నేనేం చెప్తున్నానంటే ఎప్పుడైనా షార్ట్ టర్మ్ కోసం చూసేటప్పుడు ఆల్రెడీ అప్ ట్రెండ్లో కంటిన్యూ అవుతున్న స్టాక్స్ మీద ఫోకస్ చేయండి. ఒకవేళ మార్కెట్ డిప్ అవుతుంది మంచి స్టాక్స్ అనుకుంటే ఇవి లాంగ్ టర్మ్ కోసం మాత్రం మీరు బై అనేది చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క స్టాక్స్ని మనం డిస్కౌంట్లో బై చేసే పద్ధతి అండ్ రైజ్ అవుతున్నప్పుడు బై చేసే పద్ధతి. హోప్ ఇది చిన్న వీడియోనే ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.